Hello friends, welcome to our channel all time real fact న్యూస్కి స్వాగతం. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం వలన మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలోనే మీ మొబైల్కి రావడం జరుగుతుంది. వివరాలు అనేది మీరు సులువుగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ వివరాలను ఇక్కడ పరిశీలించినట్లయితే పాన్ కార్డుకి ఆధార్ కార్డు లింక్ మరో ఏడు రోజులు మాత్రమే. గతంలో చూసుకున్నట్లయితే పాన్ కార్డుకు మనం చూసుకున్నట్లయితే ఆధార్ లింక్ అనేది చాలా వరకు అయితే చివరి తేదీని ప్రకటించడం జరిగింది. మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వాలకు అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అయితే దాదాపు మరో ఏడు రోజుల పాటు పాన్ కార్డ్కి ఆధార్ కార్డు అనేది లింక్ అనేది పొడిగించడం అయితే జరిగింది. ఇలా చూసుకున్నట్లయితే డిసెంబర్ ముప్పై ఒకటి తారీఖు వరకు, అంటే ఈ నెల ముప్పై ఒకటి తారీఖు వరకు దాదాపు మరో ఏడు రోజుల పాటు ఈ యొక్క ఛాన్స్ అనేది ఉండ ఉండాలని సమాచారం. ఎవరైతే ఇంకాను పాన్ కార్డ్కి ఆధార్ కార్డు లింక్ చేసుకోలేదో కంపల్సరీగా మీరు దగ్గర ఉన్న వెబ్సైట్కి వెళ్ళినట్లయితే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లింక్ ఆధార్పై క్లిక్ చేసినట్లయితే మీకు అక్కడ ఉన్న డీటెయిల్స్, అదేవిధంగా పాన్ నెంబర్ అనేది ఎంటర్ చేసినట్లయితే మీకు ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఓటీపీ వచ్చినప్పుడు మీకు పాన్ కార్డుకి ఆధార్ కార్డు అయితే లింక్ కావడం అయితే జరుగుతుంది. ఎవరైతే రెండు వేల పదిహేడు జూలై ఒకటి నాటికంటే ముందు మీరు pan card లింక్ చేసుకోవాలంటే కంపల్సరీగా వెయ్యి రూపాయలు అనేటివి ఫైన్ అనేది చెల్లించాలని కూడా పేర్కొనడం అయితే జరిగింది. కాబట్టి మరో ఏడు రోజులు ఉండడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరీగా ఎవరైతే ఇంకానూ ఈ యొక్క లింక్ అనేది క్లిక్ చేసుకోలేదో కంపల్సరీగా ఆధార్ కార్డుకు pan card అనేది లింక్ అనేది చేసుకోగలరని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది. వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.